Hello guys, welcome back to Shiva Vibes. Devara third single song ఎలా ఉందంటే నోట మాట రావట్లేదు భయ్యా ఆ సాంగ్ చూసిన తర్వాత. అసలు నేను జస్ట్ ప్రోమో వదిలినప్పుడు అసలు వాయిస్ ఏంటి, వోకల్ ఏంటి ఇలా ఉందని కామెంట్ చేశా. బట్ ఫుల్ సాంగ్ ఆల్రెడీ కూడా చెప్పా, ఫుల్ సాంగ్ లో చూసి చూడాలి వోకల్ ఎలా ఉందని. అసలు ఈ వాయిస్ గురించి పక్కన పెట్టేస్తే ntr గారి ఎనర్జీ అస్సలు అన్మ్యాచబుల్ అంతే. అస్సలు ఎవరి వల్ల కాదు భయ్యా ఆ ఎనర్జీని మ్యాచ్ చేయడం. రియల్లీ అసలు ఆ సాంగ్ daavudi song నిజంగా అస్సలు మనకి ఫస్ట్ స్టార్టింగ్ చూస్తే ఏం అర్థం కాదు. నేను ఫస్ట్ తెలుగు చూసా, దాని తర్వాత కన్నడ చూసా, మళ్ళీ మలయాళం, తమిళ్, మళ్ళీ హిందీ రిపీట్ కొట్టేశా. అసలు నాకైతే ఎక్కడ కూడా హిందీ అర్థం కాలేదురా, తమిళ్ అర్థం కాలేదురా, మలయాళం అర్థం కాలేదురా, అసలు ఎక్కడ కూడా అర్థం కాలేదురా అన్న పదమే రాదు. మనం జస్ట్ ఆ మ్యూజిక్ ని, ntr గారి డ్యాన్స్ ని, ఎనర్జీని, ఆయన స్మైల్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటాం. నిజంగా మామూలుగా లేదు. త్రూ అవుట్ సాంగ్ ntr గారి స్మైల్ హైలైట్ భయ్యా. ఎస్, ఈ సినిమాలో సారీ ఈ సాంగ్ లో హైలైట్ ఏదైనా ఉందంటే ఫస్ట్ హైలైట్ ఆయన స్మైల్. త్రూ అవుట్ పాట మొత్తం 2:12 సెకండ్లు ఎంత ఉందో సాంగ్ అంతా కూడా ఆయన స్మైలే కనపడుతూ ఉంటుంది. అండ్ దాని తర్వాత జాన్వీ కపూర్ గారు ఇచ్చి పడేశారు. ఒక ఐటమ్ సాంగ్ ని ఏ రేంజ్ లో ఇరగొట్టారో హీరోయిన్ ఆ రేంజ్ లో ఇరగొట్టేసింది, మామూలుగా లేదు. కిల్లింగ్ ఎక్స్ప్రెషన్స్ కూడా. అండ్ మెయిన్ గా నాకైతే ఎవరిని చూడబుద్ధి కాలే, ntr గారిని తప్ప అసలు ఎవరు కనపడలే. మెయిన్లీ 1.18 సెకండ్స్ దగ్గర వచ్చే స్టెప్ ఉంటది భయ్యా, నిజంగా అసలు అంత ఎనర్జీని మ్యాచ్ చేయడం అసలు ఇంపాసిబుల్. అసలు అంత ఎలా భయ్యా, అసలు నిజంగా థియేటర్లు ఎరప్ట్ అయిపోతాయి నాకు తెలిసి ఈ సాంగ్ అయితే. పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేయొచ్చు, అంత వైబ్ ఉంది సాంగ్ లో, అంత ఎనర్జీ ఉంది. ఈ సాంగ్ బీట్స్ మాత్రం హైలైట్. నాకు తెలిసి వినాయక చవితి డీజేలో మారి మోగిపోయే పాట ఇది మాత్రం. కిరాక్ కిరాక్ అంతే. స్టెప్స్ కూడా అంతే, చాలా యూనిక్ గా చాలా కొత్తగా ట్రై చేశారనిపించింది శేఖర్ మాస్టర్ గారు. నిజంగా ఆయనకి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే చాలా మూమెంట్స్ ఎక్స్పెక్ట్ చేశా, అంటే సిగ్నేచర్ స్టెప్స్ ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేశా. బట్ నిజంగా అవన్నీ దూల వేస్ట్ అనిపించింది. ఇలాంటి స్టెప్స్ చూసిన తర్వాత చాలా కొత్తగా అనిపించే స్టెప్స్ కూడా చాలా బాగా అంటే చాలా బాగా కొరియోగ్రఫీ చేశారు. సో శేఖర్ మాస్టర్ కూడా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సో మొత్తానికి త్రూ అవుట్ టైగర్ ఫ్యాన్స్ రచ్చ మామూలుగా ఉండదు. ఇది కూడా ఒక 100 మిలియన్ క్లబ్ లో చేరే అవకాశం పుష్కలంగా ఉంది, చూడాలి మళ్ళా. అండ్ ఇక ntr టైగర్ అయితే ఇరగ్గొట్టేశాడు భయ్యా. సో మీకు ఎలా అనిపించింది తప్పకుండా మన కౌంటర్లో తెలియచేయండి. అండ్ ఈ సినిమాకి, ఈ వీడియోకి ఖచ్చితంగా, ఈ డ్యాన్స్ వీడియోకి ఖచ్చితంగా రియాక్షన్ నేను ఖచ్చితంగా చేయాలి భయ్యా, చేస్తా కూడా నెక్స్ట్ వీడియో అదే. సో మొత్తానికి ఇది గాయస్, మీకు ఎలా అనిపించింది తప్పకుండా మన కౌంటర్లో తెలియచేయండి. And please subscribe to bye.